Friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో వస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఏం లేదండి, రోజైతే షాప్ దగ్గరికి వస్తున్నా, మీకు కూడా తెలుసు కదా. బాబు అయితే వచ్చిండు, ఇక పడుకున్నాడు అనమాట. మళ్ళీ తీసుకెళ్ళి ఇక ఇంటి దగ్గర అయితే పడుకోబెట్టేసి మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వచ్చిన. 3కి అలా వెళ్ళినా అనమాట ఇంటికి. వెళ్ళేసి మళ్ళీ కొద్దిసేపు ఉండి చాయ్ చేసుకొని చాయ్ అయితే తీసుకొని వచ్చిన నేను తాగి. బాబు నాతో పాటు వచ్చిండనమాట. అప్పుడు ఇక పడుకున్నాడు అనేసి తీసుకెళ్ళి మళ్ళీ అయితే నేనైతే పడుకోబెట్టి షాప్ దగ్గరికి అయితే వచ్చిన, గిరాకు ఉంటుంది అనేసి కౌంటర్లోనే కూర్చుంటాను అనమాట. ఇంకా పని అయితే నేర్చుకోవట్లేదు, నేను నేర్చుకుంటా కంపల్సరీగా, చెప్పినా కదా మీతోటి. నేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో అయితే పెడతా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చికెన్ తీసుకునే కస్టమర్స్ ఎట్లుంటారంటే వాళ్ళకి నచ్చిందే కావాలన్నమాట. మనం విలేజ్లో మనం ఎట్లా పడితే అట్లా వాళ్ళు, మనం విలేజ్లో అయితే ఏం చెప్తాం, 1 కేజీ ఇవ్వండి, 2 కేజీలు ఇవ్వండి, లేకపోతే ఒక 100 రూపీస్ ఇవ్వండి అని చెప్తాం కదా. అప్పుడు వాళ్ళు ఎట్లా పడితే అట్లా కొట్టేసి మనకి ఇస్తారు కదా. ఇక్కడ అట్లా కాదనమాట, వాళ్ళు ఏం అడిగితే అదే ఇవ్వాలి మనం. అంతకుమించి మనం వేరేది చేసినా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా, ఉండరు ఇక అసలు. అట్లుంటుంది అనమాట. చెస్ట్ అడిగితే ఓన్లీ చెస్ట్ వేయాలి, లెగ్స్ అడిగితే ఓన్లీ లెగ్స్ వేయాలి. మాకు బోన్స్ రావద్దు, అది రావద్దు, ఇది రావద్దు అని అంటారు అనమాట. మస్తు చికాకు పెడతారు. మళ్ళీ ఏమనంటే ఇక చికెన్ తీసుకోవడానికి నెక్స్ట్ టైం రారనమాట, అట్లా చేస్తారు. అందుకనేసి ఇక్కడ చికెన్ ఏంటంటే బాగా వెయిట్ లాస్ అవుతుంది అనమాట. వేస్ట్ చేస్తూ ఉంటాం చికెన్ అయితే. బోన్స్ రావద్దు అంటారు, అలాంటప్పుడు బోన్స్ తీసేస్తాం. మెయిన్గా మెడకాయలు అయితే అసలు రానివ్వరు అనమాట ఎవరు కూడా ఎక్కువ. ఎవరో ఒకరు లేబర్ వాళ్ళు చేసే ఉంటారు కదా, వాళ్ళైతే ఓకే ఏమన్నారు తీసుకుంటారనమాట. ఇంకా ఇక్కడ రిచ్గా ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళైతే తీసుకోరు. మెడలు వచ్చినా కూడా కొట్టేసేయండి అమ్మ, కొట్టేసేయండి అమ్మ అంటారు. అప్పుడు మాకే వెయిట్ లాస్ అవుతుంది కదా, అట్లుంటుంది అనమాట చికెన్ షాప్ గురించి అయితే. ఇంకా మెడలు, తలకాయలు, కాళ్ళు, రెక్కలు అవి ఏవి కూడా వాళ్ళకైతే వెళ్ళవన్నమాట. మొత్తం డస్ట్బిన్లకే వెళ్ళిపోతాయి అవన్నీ. అదే విలేజ్లోనైతే అసలు డస్ట్బిన్ అనేది యూజ్ ఉండదు అనమాట. స్కిన్తో కొడతారు, స్కిన్లెస్ అయితే తక్కువ, అసలు ఎవరు తీసుకోరు, స్కిన్ తోటే కొడతారు. కేవలం వాళ్ళకి అక్కడ పోయేది దాని మీద ఉన్న బూరే అనమాట విలేజ్లోనైతే. ఇక్కడైతే అట్లా ఉండదు, మొత్తం వెయిట్ లాసే ఉంటుంది చికెన్కి అయితే. ఎంత నీట్గా తీసి ఇస్తే వాళ్ళు అంత నీట్గా తీసుకొని వెళ్తారు, మళ్ళీ నెక్స్ట్ టైం వస్తారనమాట. గిరాకీ పెంచుకునే విధానం అంటే అదే. మనం ఎట్లా పడితే అట్లా కొట్టి చేసినా కూడా వాళ్ళు తీసుకోరు అసలు. మెయిన్గా మళ్ళీ బోన్ మాత్రం పగలొద్దు అనమాట ఎట్టి పరిస్థితుల్లో. ఎట్లా పడితే అట్లా మనం కట్ చేసి చిన్న చిన్న ముక్కలు వస్తాయి కదా, అట్లా అస్సలు రావద్దు. అట్లా వస్తే కూడా మన ముందే వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుంటారు. మనం మళ్ళీ సరే ఇచ్చేసి వెళ్ళిపోయారు కదా నెక్స్ట్ కస్టమర్స్కి ఇవ్వచ్చు అని అనుకున్నాం అనుకో, అట్లా కూడా వాళ్ళు ఒప్పుకోరు అనమాట, తీసుకోరు నెక్స్ట్ టైం వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా. అందుకనేసి ఇక చికెన్ షాప్ నడిపితే ఎంత టాలెంట్ ఉన్న వాళ్ళే నడపాలి, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయాలి చికెన్ తీసుకునే వాళ్ళని, అట్లుంటుంది అనమాట. అంటే కొంతమంది కస్టమర్స్ గిరాకీ రావద్దు వీళ్ళకి, అంటే ఎక్కువ రావాలి, లేకపోతే చికెన్ మంచిగా తీసుకుని, అంటే రెగ్యులర్గా కస్టమర్స్ వేరుంటారు, అప్పుడప్పుడు వచ్చే వాళ్ళే ఇబ్బంది పెడతారు అనమాట చికెన్ షాప్ వాళ్ళని. అంతే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో నేనైతే ఇదే చెప్దామనేసి అనుకున్నా ఈరోజు చెప్పిన అనమాట. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నేనైతే వీడియోస్ తీస్తూ ఉంటా. కొంచెం నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటానండి, బాయ్ బాయ్, అందరికీ గుడ్ నైట్.